आई तुमचं नाव सांगाव भारतभाई भारतभाई तुम्ही कुठे राहता मैशाल मैशाल राहता तुम्हाला काय प्रॉब्लेम होता डोळ्यांस प्रॉब्लेम डोळ्या दोन एक बुडगेचं तुम्हाला आपले पशे 15 दिवस ट्रीटमेंट केलं कमी झालं कमी आहे कमी आहे किती पर्सेंट कमी आलं पूर्ण कमी आहे आता बसला ले उठला तेव्हा बसून उठताना जास्त दुखू लागतो आता वगैरे वापरलेल्या మీకున్నంతరవి చాల పేషెంట్లు అట్లేవులే చంగ్లేవు వాళ్ళకు అమ్మ పేరు భారత్భాయ్ అని ఇక్కడే బైంసలో ఉంటారు గత నాలుగు సంవత్సరాల నుంచి తనకి చాలా విపరీతంగా మూకాల నొప్పులు ఉండే మన దగ్గర పంచకర్మ ట్రీట్మెంట్ జానువస్తి చేసుకోవడం జరిగింది ఇప్పుడు చాలా మంచి ఉపశమనం కలిగింది తను తనతో పాటు ఇంకా నలుగురు ఐదుగురు పేషెంట్స్ కూడా ఇక్కడ పంపడం జరిగింది కాబట్టి మీకు ఇలాంటి ఎవరికైనా సమస్య ఉంటే ఖచ్చితంగా శ్రీ ధన్వంతరి ఆయుర్వేదిక వైద్యశాలకు వచ్చి మీ యొక్క ఆరోగ్యాన్ని రక్షించుకోగలని కోరుతూ మీ వైద్యుడు డాక్టర్ గణేష్ పాటిల్ ధన్యవాదాలు